T1 తెలుగు news ఛానల్కు స్వాగతం. కర్ణాటక స్టేట్ చిక్బళాపురం జిల్లా చింతామణి తాలూకు ముంగానహళ్లిలో అనాది కాలంగా నెలసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయ బ్రహ్మరథోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. రథోత్సవం ముందుగా గ్రామంలో బలిహరణ చేసి, కలశారాధన చేసి రథోత్సవానికి సిద్ధం చేశారు. అర్చకులు వేద మంత్రాలతో, మంగళ వాద్యాలతో శాస్త్రోక్తంగా హోమ హవనాలు జరిపారు. రథోత్సవంలో munganahalli చుట్టుపక్కల గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హరహర మహాదేవ అని తేరులాగారు. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం సేవార్థకులు కె శ్రీనివాసరెడ్డి, డాక్టర్ అశోక్ కుమార్, ఎంవి కృష్ణారెడ్డి, కీర్తిశేష పంచాంగం వెంకటేష్ శాస్త్రి కుటుంబ సభ్యులు ఎంసి చౌడరెడ్డి మరియు గ్రామస్తులు పాల్గొని బ్రహ్మరథోత్సవ వేడుకలు విజయవంతంగా జరిపారు.